చాలా మంది క్రైస్తవులకు మరొక పండుగ ఉంది, వారి క్యాలెండర్లో ఈ విషయం తెలియదు. క్రైస్తవ విశ్వాసములో మూడవ పండుగ కూడా ఉంది. ఆ పండుగ పేరే పెంతుకోస్తు పండుగ. పెంతుకోస్తు దినమున బలమైన గాలి వారి మీద వీచిందంట. ఆ రెండు కార్యాలు, బలమైన గాలి వీచింది, అగ్ని వారి మీద దిగి వచ్చినప్పుడు యోహాను సువార్త 20వ అధ్యాయంలో వారు ప్రాణభయముతో తలదాచుకొని ఒక ఇంటిలో కూడుకొని ఉన్నారు. కానీ అపోస్తుల కార్యం 2వ అధ్యాయానికి వచ్చేసరికి పెంతుకోస్తు పండగ దినమున పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి దిగి వచ్చినప్పుడు, బలమైన గాలి వారి మీదకి దిగి వచ్చినప్పుడు, అగ్ని వారి మీదకి దిగి వచ్చినప్పుడు, పెంతుకోస్తు పండగ దినమున దిగి వచ్చిన ఆత్మాభిషేకము తలదాచుకునే వారిని భూమిని తలకిందులు చేసేవారిగా మార్చింది. మూడు పండుగలు, క్రిస్మస్ పండుగ యేసుక్రీస్తు యొక్క పుట్టినరోజు, ఈస్టర్ పండుగ యేసుక్రీస్తు పాపమును లోకమును మరణమును బంధించి తిరిగి లేచిన రోజు, పెంతుకోస్తు పండుగ ఏమిటంటే క్రైస్తవ సంఘము పుట్టినరోజు.